AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఎంతగా ఆలోచించినా అంతుపట్టని అందమైన ఆలోచనే నువ్వు. ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించే అప్పుడే విరబూసిన పువ్వులాంటిది నీ నవ్వు. మత్తెక్కించే మరుమల్లెల కన్నా మైమరిపించే నీ ఊహలే నాకు మిన్న. నీ ఊహలలో తేలిపోని హాయిగా, నీ తలుపుల విరివానలో తడిచిపోని నిలువెల్లా. నన్ను నేను మరిచిపోయి నీ మాయలో మునిగిపోని ఈ లోకమే సరికొత్తగా అగుపించని. నా అందమైన కలలకు వర్ణాలద్దుతూ నీ రూపం ఆ రంగులలో తిలకించని. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe my channel.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.